హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో శనగపిండి అట్టును సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి.
ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు వంట సోడా వేసి మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్స్ కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూను అల్లం తరుగు, రెండు టేబుల్ స్పూన్స్ కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్స్ క్యారెట్, ఒక మీడియం సైజు సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకొని తగినంత వాటర్ వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి నెమ్మదిగా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మరో రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునేలా శనగపిండి అట్టు recipe ready. Thanks for watching.